యాంకర్ స్రవంతి చోకవరపు ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదనే చెప్పాలి. యాంకర్గా తన కెరీర్ని స్టార్ట్ చేసిన ఆమెకు పెద్దగా గుర్తింపు దక్కలేదు. కానీ ఆ తర్వాత బిగ్ బాస్ ఆపర్చునిటీ దక్కించుకొని బిగ్ బాస్లో సందడి చేసి మనల్ని ఎంతగానో ఆకట్టుకున్న యాంకర్ స్రవంతి బిగ్ బాస్ తర్వాత పలు రియాలిటీ షోస్లో సందడి చేసి ఎప్పుడప్పుడు సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఈటీవీలో ప్రసారం అవుతున్న ఫ్యామిలీ స్టార్స్ అనే కామెడీ షోలో సుధీర్తో కలిసి మనల్ని సందడి చేస్తున్నారనే చెప్పాలి. సుధీర్ మరియు స్రవంతిల మధ్య కామెడీ చాలా చూడముచ్చటగా అనిపిస్తుంది. అయితే నిన్న శ్రావణ శ్రావణ మాసం నాలుగో శుక్రవారం సందర్భంగా యాంకర్ స్రవంతి ఆమె ఇంట్లో వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించారంట. సాంప్రదాయకరంగా సాంప్రదాయబద్ధంగా అమ్మవారిని పూజిస్తున్న ఒక బ్యూటిఫుల్ వీడియోని మరియు అందులో కొంతమంది బుల్లితెర సెలబ్రిటీస్ కూడా సందడి చేశారంట. ఆ కొన్ని ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అయితే యాంకర్ స్రవంతి కట్టు బొట్టు చాలా చూడముచ్చటగా అనిపిస్తుందనే చెప్పాలి. ఎంతో అందంగా కనిపిస్తున్నారు యాంకర్ స్రవంతి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మరియు అమ్మవారికి పూజ చేస్తున్న ఒక బ్యూటిఫుల్ వీడియోని ఈ వీడియోలో చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.